సినిమాకు పోయినమా, 2 గంటలు ఎంజాయ్ చేసినామా, వచ్చినమా అన్నట్టే ఉంటారు చాలా మంది. కొందరు అట్లా కాదు లో, అందులో హీరో లెక్క గెటప్ లేసుడు, డాన్సులు ప్రాక్టీస్ చేసుడు నడుస్తుంది. ఇక దొంగతనం సినిమాలు చూసి బయట కూడా గవ్వే కథలు పడతారు కొందరు. పుష్ప సినిమా చూసి చాలా మంది మచ్చాలు తీరు తీరు కథలు పడి ఉత్తగానే దొరికిపోయినరు. ఇప్పుడు గీ సీన్ ట్రెండింగ్లకు వచ్చింది.
Athadu cinema scene same to same దింపేసిండు కాక. కిరాయికి మనుషులను పెట్టుకొని ఆయన మీద ఆయననే మర్డర్ ప్లాన్ చేపించిండు. చిత్రమేందంటే నన్ను చంపుతానికి వస్తున్నారు కాపాడాలని Uppal Police స్టేషన్ లా కేసు పెట్టిండు. ఎంక్వైరీలా అసలు ముచ్చట తెలిసే వరకు ఉత్తుత్తి మర్డర్ ప్లాన్ వేసిన మోతవారిని, కిరాయికి తెచ్చిన దోస్తులను అందరినీ అరెస్టు చేసిండ్రు. ఇంతకు గీ సంపుడు డ్రామా ఎందుకంటే
ఎవరైనా బాడీ గార్డ్స్ ఉంటే కానీ లేకపోతే ఎవరైనా పిఎస్ఓస్ ఉంటే బాగుంటుందని అనిపించి ఈ ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ముద్దుగుంది పో ముచ్చట. గన్మెన్లు ఎంట తిరిగితే పతార పెరుగుతుందని ఉపాయం చేసిండట. పేరు Bhaskar Goud, బోడుప్పల్ ఏరియాలో ఉంటాడు. ఏవో బుడ్డ సినిమాలకు నిర్మాతనట. రాజకీయంలో సుత తిరుగుతున్నాడు. ఏం కథలు పడ్డాడో మునుపు Police కేసులు కూడా అయినాయట. సంపుతానికి చూస్తున్నారని చెప్తే పోలీసులు గన్మెన్లను ఇస్తారు, పబ్లిక్లా ఇంకింత పతార పెరుగుతుందని గీ ఉపాయం చేసిండట. అంతలా అవసరమైతే కిరాయి గుండాలకు బదులు కిరాయి పైల్వాన్లను పెట్టుకుంటా అయిపోవు. ఉత్తుత్తి మర్డర్ ప్లాన్ వేసినందుకు ఉత్తగానే దొరికిపాయే, మీదికెళ్ళి కేసాయే.